నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం పుణ్యక్షేత్రమైన గొలగమూడి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి 42వ ఆరాధన మహోత్సవం సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దంపతులు. శ్రీ భగవాన్ వెంకయ్యస్వామి ఆశ్రమ పాలక మండలి సభ్యులు, అధికారులు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. వెంకయ్యస్వామి గుడిలో ప్రత్యేక పూజల అనంతరం స్వామివారి రథోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు గుమ్మడి రాజాయాదవ్, ఈదూరు రామ్మోహన్ రెడ్డి, పార్థసారథి, రాధాకృష్ణనాయుడు, కమలాకర్ యాదవ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
విద్మహే ధీమహి
ఆద్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమః భవతి సర్వస్యార్థే సర్వస్య దిత్యే ప్రేమతేనాప్నోతి సర్వం జయతి.
సర్వస్తోమోదరాత్రముత్తమః భవతి సర్వస్యాప్తే సర్వస్య నిత్యే సర్వమేవ సర్వం జయతి. శతం జీవేన శతో వర్ధమాన విద్యమగో భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః
భవతి భవతి శతమైశ్వర్యం భవతి దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్.
భవతి శతాయుః పురుషస్య ఆయుష్.
నారాయణ ఓం నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది.